మన గుంటూరు నగరంలో అమరావతి రోడ్ నుంచి మనకి వెంకటేశ్వర స్వామి గుడి యువతల ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తుంది కదా, ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు గుంటూరు నుంచి వెళ్తుంటే వెంకటేశ్వర స్వామి గుడికి యువతలగా రైట్ సైడు మనం విజయవాడ వెళ్ళాలంటే ఎటు తిరుగుతామో అటు కనుక తిరిగితే ఒక 300 మీటర్స్ వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్లో హైవే పక్కనే ఉంటుంది ఈ Decathlon అనేది. నిన్న ఓపెన్ చేశారండి డిసెంబర్ 30వ తారీఖును. ఆల్రెడీ మద్రాసు, బాంబే ఇలాంటి సిటీల్లో, హైదరాబాద్ లాంటి సిటీల్లో అలవాటు ఉన్న వాళ్ళకి తెలుసు, కానీ చాలామందికి Decathlon shop గురించి తెలియదు. అందుకనే నేను ఈ రోజున వివరిద్దామని చెప్పి వచ్చాను. ఎందుకంటే మా బాబు బాంబేలో జాబ్ చేసేటప్పుడు నేను బాంబేలో ప్రతి వారం ఈ షాప్కి వెళ్తూ ఉండేవాడిని. ఎందుకంటే అక్కడ ఉండే మోడల్స్ కానీ వీళ్ళు తెచ్చే క్వాలిటీ కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ మనం రైన్ కోట్లు కనుక తీసుకుంటే ఎంత క్వాలిటీ ఉంటుందంటే అంత క్వాలిటీ ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు వాడినా అది పాడవటం అనేది జరగదు. అలాగే పిల్లలకి ఫుట్బాల్ కానీ, క్రికెట్ బాల్స్ కానీ, ఏదైనా సరే స్పోర్ట్స్ ఐటెం కానీ, స్విమ్మింగ్ ఐటెం కానీ, రన్నింగు, వాకింగు, జాగింగు వీటికి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీ దాదాపుగా వేరే షాపుల్లో దొరకవని చెప్పాలి. అంత బాగుంటాయి అన్నమాట. ఇక రేటు పరంగా అంటారా, మరి క్వాలిటీ ఉన్నప్పుడు రేటు కూడా తప్పదు కదండి. అయితే మనం అప్పుడప్పుడు కొన్ని వస్తువులకి డిస్కౌంట్ పెడుతూ ఉంటాడు. మనం ముందుగా గనక ప్లాన్ చేసుకుంటే ఎప్పుడు ఏదో ఒక వస్తువులకి డిస్కౌంట్ ఉంటూ ఉంటుంది కనుక ప్రతి వస్తువు కూడా మనం డిస్కౌంట్లో కొనే అవకాశం దొరుకుతుంది. కాకపోతే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఏ ఐటమ్ అయినా సరే క్వాలిటీ మెయిన్. ఎందుకంటే అదే వస్తువు బయట చాలా తక్కువ ధరకు దొరుకుతాయి, కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే ఇంతకన్నా క్వాలిటీ ఎక్కడ ఉండదేమో అనిపించేలాగా ఉంటాయి. ఎందుకంటే మేము ఇక్కడ చాలా వస్తువులు కొన్నాం. మనకి పెయిన్స్ తగ్గడానికి మసాజర్ ఉంటుందండి. ఒకసారి ఛార్జ్ చేస్తే దాదాపుగా డైలీ యూజ్ చేసినా కానీ వారం పాటు మనం యూజ్ చేసుకోవచ్చు. అంత కెపాసిటీ ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. అది కూడా మేము ఒక 1 ఇయర్ నుంచి వాడుతున్నాం, బ్రహ్మాండంగా ఉంది. కనుక ఈ మన గుంటూరు వాసులందరూ కూడా ఈ షాపుని ఒక్కసారి దర్శిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం.